దాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyani Bopani, welcome to my channel Americalo.
ఒకటి
ఇది కార్తిక్ ఐడియా, ఇట్లనంటే ఇయ్యనట్టు ఇంట్రో ఇట్లా కూర్చొని ఇట్లుంటా, నాకు పూలు కనిపించాలి అవంతా. So basically what's happening is, ఇందాక నాకు నేను అట్లకెళ్ళి వచ్చేటప్పుడు ఈ ఆంటీ వాళ్ళు బోనాలు తీసుకొని పోతుర్రు పోషమ్మ కాడికి.
ఇవాళ పోవాలి లెక్క
మనం కూడా పోవాలి వాళ్ళ ఇంటికి భోజనానికి.
కానీ ఇక్కడ
మొన్న గృహప్రవేశం మా ఇంట్లో మొన్నటిదాకా రెంట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు కూడా రెంట్ ఉన్నారు, ఇప్పుడు నెక్స్ట్ మూవ్ అవుతారు, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు అనమాట.
నాన్ వెజ్ అని పోతుంది.
సో ఇవాళ వాళ్ళు బోనాలకి వేసి పోషమ్మకి వేసుకుంటున్నారు, రమ్మన్నారు భోజనానికి. కానీ ఇవాళ మేము ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాము, అది గురించే చెప్పాలి. సో అదేంటంటే మా సౌమ్యులు, మా ఆడపడుచు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకి ఆల్రెడీ ఉంది హైదరాబాద్ లో, ఇది ఒక ఊర్లో కట్టుకున్నారు అనమాట. సో దానికి గృహప్రవేశము ఎప్పుడు ఎల్లు రేపు గృహప్రవేశం, అది వేరే ఊర్లో. సో మేము అక్కడికి వాళ్ళనే వెళ్తున్నాం అన్నమాట.
ఊరు కాదు, it's city.
City Gajwel, Gajwel. మరి అక్కడ నుండి ఎటో అడ దిగాలి.
ఏడ లేదు కాలనీ, అర్బన్ కాలనీ ఇట్లా ఉంది అట్లా ఎట్లేదు.
ఓకే, సో గజ్వేల్లో అన్నమాట ఇల్లు కట్టుకున్నారు, దానికి రేపు గృహప్రవేశం ఉంది. అండ్ మేము వెళ్తున్నాము. అండ్ లిటరలీ మేము మా ఇంట్లో జరిగే ఒక పండక్కి, మా ఇంట్లో అంటే డైరెక్ట్ ఇంట్లో, మరి మా క్లోజ్ ఫ్యామిలీ ఇంట్లో జరిగే పండక్కి అటెండ్ అవ్వబోయేదంటే this is first thing అన్నమాట. సో మేము వస్తున్నాము. ఆ టైంలో మా సౌమ్య వాళ్ళది గృహప్రవేశం ఉంటుందని తెలిసినప్పుడు we are so happy, attend అవ్వగలుగుతాము అని చెప్పేసి. అంటే మొన్న దేవుళ్ళకి చేసుకున్నాం, అది వేరు, అది మేము వస్తున్నాం కాబట్టి మేము. కానీ మా క్లోజెస్ట్ ఫ్యామిలీలో ఒకటి జరిగితే అటెండ్ అవ్వబోతున్నది first. Next you know what it is, మా చెల్లె పెళ్ళి. సో నిన్ననే మామయ్య వెళ్ళిర్రు. అండ్ ఈ పువ్వులన్నీ నిన్న వచ్చినాయి పొద్దున, పక్కన వేరే ఊరు నుండి కొన్నారన్నమాట. కిలోకి ఎనభై రూపాయల, కిలోకి ఎనభై రూపాయలు, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఎంతనో అయినాయి. సో ఇవ
ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కి ఎన్ని పూలు చూడు, దీంట్లో ఇంకా సగం డాడీ తీసుకెళ్ళిండు. అదే ట్వంటీ ఎయిట్ హండ్రెడ్కి మనకెన్ని పూలు వస్తాయి అక్కడ?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అంటే ఎంత అక్కడ?
టెన్ ఎయిటీ టెన్ డాలర్స్ అంటే ఎయిట్ హండ్రెడ్ అంతే.
థర్టీ డాలర్స్. థర్టీ డాలర్స్కి అదే నీ చేతిలో పట్టుకో డబ్బు వస్తాయి.
ఇంకా త్రీ టైమ్స్ అనుకో దీనికి.
ఇంకో దీనికంటే ఇంకొన్ని ఎక్కువ వస్తాయిలే, బట్ what ever, గిన్ని రావు, సంచులలో వచ్చినాయి ఆడ, మనకి కవర్లలో వస్తాయి. సో అంత ఫరక్ ఉంటుంది. So basically coming back to actual topic, so మేము అటు వెళ్తున్నాం అనమాట. మా మామయ్య ఆల్రెడీ నేను వెళ్ళారు, మా అక్క వాళ్ళు అక్కడ నుండి వచ్చేస్తారు హైదరాబాద్ నుండి, మేము ఇక్కడ నుండి వెళ్తున్నాం. నేను, కార్తిక్, కశ్వి, మా అత్తమ్మ, మా చిన్నత్తమ్మ. సో మేమందరం ఇక్కడ నుండి వెళ్తున్నాం అన్నమాట. Sari, beautiful sari, cream with coffee colour combination.
ఇది వచ్చేసి మన కుప్పాడమే, బట్ సిల్వర్ జరీ ఉందన్నమాట బార్డర్లో. సో ఇది నేను కట్టుకోబోతున్నా. అండ్ దీనికే మ్యాచింగ్ కశ్వికి దీంట్లో లంగా బ్లౌజ్ కుట్టించిన. బేసికలీ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే కశ్వికి ఈ చీరలలో వచ్చే బ్లౌజెస్తోని తనకి లంగా అయ్యే ఏజ్ తనకి. సో ఏం చేస్తున్నా అంటే దీంట్లో వచ్చే బ్లౌజ్తోని తనకి లంగా కుట్టిస్తున్నా. సో మ్యాచ్ అవుతుంది. అండ్ నాకు సపరేట్ క్లాత్ తీసుకొని మగ్గం వర్క్ వేయిస్తున్నా. అండ్ దీనికి మ్యాచ్ అయ్యేలాగా కశ్వికి బ్లౌజెస్ చేపిస్తున్నా అనమాట. సో అలానే ఇది కూడా అట్లే చేయించా. So this is the saree, so pretty. నేను ఎలా ఎప్పుడు ఇలాంటి coffee colour combination cream and coffee కట్టుకోలేదు. And I love Kuppadam sarees, very light weight and easy to drape, సన్నగా కూడా కనిపిస్తాం అనమాట. సో అందుకనే I'm wearing this saree. And దీనికోసం అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళి మ్యాచింగ్ పెట్టుకొని తీసుకున్నా, ఎందుకంటే ఈ కలర్కి ఎగ్జాక్ట్ అది లేకపోతే కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. అందుకెళ్ళేసి వెళ్ళి matching petticoat and also bangles కూడా తీసుకున్నాను, ప్లెయిన్ బ్యాంగిల్స్. అండ్ కొన్ని banana clips, stickers, hitech sticker అవన్నీ తీసుకొని ఒక్కదాన్ని అట్లా షాపింగ్ చేసి వచ్చిన అన్నమాట. కషి పడుకొని ఇప్పుడు.
సో, ఇది కశ్వి న్యాప్ టైమ్ అన్నమాట. సో, ఆలోపు నేనెళ్ళి షాప్‌కెళ్ళి అవి తెచ్చుకొని సర్దేద్దాం అనుకున్నా. బట్ అంతలోపు ఆమె ఇగ లేచింది. మామూలుగా తనకు స్నానం చేపియకుండా వెళ్దాం అన్నది ప్లాన్ ఉండే. అందుకని డ్రెస్ అవంతా వేసుకున్నా. బట్ ఎందుకంటే తనకు కొద్దిగా కోల్డ్ ఉందనమాట. కానీ మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడ పనులు ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి ఇక సరే ఇక్కడ స్నానం చేపిద్దాం అనుకున్నా. ఇప్పటికి చాలా సార్లు చెప్పినా చాలామంది మళ్ళీ అడుగుతారు అందుకనేసి. సో, నేను కశ్వికి ఏం ప్రోడక్ట్స్ వాడుతున్నా వాష్ అండ్ లోషన్ అనేసి. వాష్ కింద నేను మామాఎర్త్ వాళ్ళ milky soft head to toe wash వాడతాను. ఇది టూ ఇన్ వన్, తలకి బాడీకి రెండు పెట్టొచ్చు. And it's a moisturizing bath అనమాట. అంటే స్కిన్ని జెంటిల్గా క్లెన్స్ చేస్తుంది. స్నానం అయిన తర్వాత కూడా స్కిన్ అనేది డ్రై అవ్వదు. ఇందులో మిల్క్ అండ్ ఓట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ సెన్సిటివ్ స్కిన్ని ప్రొటెక్ట్ అండ్ నరిష్ చేస్తుంది అనమాట. అండ్ ఇందులో టియర్ ఫ్రీ ఫార్మ్ ఫార్ములా, కళ్ళలోకి పోయినా కన్నీళ్ళు అనేది రావన్నమాట. Obviously made safe certified and toxin free అన్నట్టు. సో అలా తనకి వాష్ కింద ఇది వాడతాను. ఫాలోడ్ బై లోషన్ వచ్చేసి మామాఎర్త్ వాళ్ళ milky soft body lotion. So ఇది మాయిశ్చరైజ్ చేస్తే వన్స్ పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ మళ్ళీ తిరిగి మాయిశ్చరైజ్ చేయాల్సిన అవసరం లేదు. అంత స్కిన్ని మాయిశ్చరైజ్గా ఉంచుతుంది. ఇందులో milk protein, oats, vitamin E and amino acids ఉన్నాయన్నమాట. తన స్కిన్ని చాలా మాయిశ్చరైజ్డ్గా ఉంచుతుంది అన్నట్టు. సో తనకి ఎస్పెషల్ డ్రై స్కిన్ కాబట్టి ఇది నాకు మంచిగా అనిపిస్తుంది. సో మీకు కావాలి అంటే ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ నేను ట్యాగ్ చేస్తాను. They are made safe certified and toxin free అన్నట్టు. అండ్ మామాఎర్త్ వల్ల మీరు ప్రోడక్ట్స్ కొనాలి అనుకుంటే నా కూపన్ కోడ్ వాళ్ళ మామాఎర్త్ వెబ్సైట్ అండ్ యాప్లో మీరు యూస్ చేస్తే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతి ప్రతిసారి వాళ్ళు ప్లాంట్ గుడ్నెస్ ఇనిషియేటివ్ ద్వారా ఒక చెట్టును నాటుతారు. మీరు దాన్ని ట్రాక్ కూడా చేయొచ్చు. By twenty twenty five one million చెట్లు నాటాలనేది వాళ్ళ గోల్ అన్నమాట. అండ్ మీ వీళ్ళ యాప్ వచ్చేసి ఆండ్రాయిడ్ అండ్ యాపిల్ స్టోర్లలో అవైలబుల్ ఉంది. అండ్ ఈ ప్రోడక్ట్స్ Amazon, Flipkart, Nykaa తో పాటు మామాఎర్త్ స్టోర్లలో కూడా అవైలబుల్ ఉంది. స్టోర్స్ ఎప్పుడైనా చూసుంటే మీరు కింద కమెంట్ చేయండి.
ఎవరైనా కొనాలనుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటది. సో, నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. సో, అట్లా కశ్వికి స్నానం చేపించి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని కార్తిక్ తను చూసుకుంటుంటే నేను మిగతా లగేజ్ అంతా సర్దానన్నమాట. సో, కపుల్ ఆఫ్ డేస్ ఉండబోతున్నాం కాబట్టి తనకి నాకు ఎవ్రీథింగ్ కార్తిక్ సర్దడానికి ఎటైనా వెళ్తున్నాము అంటే నాకు ప్యాకింగే పెద్ద పని అయిపోతుందన్నమాట. సో, అవన్నీ సర్దేసి తర్వాత ఇంకా మేము మా చిన్నత్తయ్య వచ్చిన తర్వాత మా చిన్నత్తయ్య మా కశ్వికి అన్నం తినిపించింది. ఆహ్, తన ఫుడ్ విషయంలో I have learned so much experience. నేను ఎప్పుడైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు తన ఫుడ్ గురించి వచ్చినప్పుడు చెప్తా. But it is one of the diff difficult task, especially first time mom అయినందుకు, దాని విషయంలో పెద్ద ఎక్స్పీరియన్స్ లేనందుకు అదొక డిఫికల్ట్ అయింది. But now we're getting hang of it అన్నట్టు.
పడతాయి.
అయింది అదే క్యాబిన్ బ్యాగ్
అయిపోయిందా డిస్కషన్? గంటకెళ్ళి చెప్తురు డిస్కషన్. పడుతుందా పట్టదా, పడుతుందా పట్టదా?
కాదు, క్యాబిన్ బ్యాగ్ ఆ సంచి పెట్టి క్యాబిన్ బ్యాగ్ పెట్టినా
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
సంచి తేగలుగుతావు.
ఇది వీలైతే గిత్త పట్టగలిగితే పెట్టు.
సో, మా ఆడపడుచు వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. హైదరాబాద్‌లో వాళ్ళకి ఇల్లుంది. కానీ ఇది గజ్వేల్‌లో వాళ్ళ అత్తమ్మ మామయ్య అంటే మా పెద్దనాన్న, పెద్దనాన్న వా- పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళ కోసం గజ్వేల్‌లో ఇల్లు కట్టారనమాట. ఆహ్, మన ఏమంటారు ముప్పు గ్రామాలు కదా, వాటి ప్లేస్‌లో వీళ్ళకు అక్కడ వచ్చింది. సో, వాళ్ళు అక్కడ కట్టుకుంటున్నారు. సో, దానికి ఇప్పుడు గృహప్రవేశం అన్నమాట. అండ్ ఆహ్, మా మామయ్య టూ డేస్ ముందే వెళ్ళిర్రు హెల్ప్ చేయడానికి. మేము వన్ డే ముందే వెళ్తున్నాము. సో, వెళ్ళి ఇంట్లో వరకు పనులు చేయడానికి అండ్ ఓడి బియ్యం కూడా పట్టుకొని వెళ్తున్నాం అన్నమాట. సో, మా చిన్నత్తయ్య, నేను, కార్తిక్, కశ్వి, మేము మా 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 అత్తయ్య మేము కార్లో వెళ్తున్నాము. సో, కార్తిక్ ఏందనంటే స్టిల్ ఇక్కడ లోకల్లో డ్రైవ్ చేయట్లేదు. మేము ప్రతిసారి ఇలా మాతో పాటు హెల్ప్ తీసుకెళ్తున్నాము అని అంటే అడిగారన్నమాట. ఎన్- అక్కడికి ఇక్కడికి ఎందుకు డ్రైవ్ చేయగలుగుతారు కదా, ఏంటి ఎందు- ఏమైంది కార్తిక్ డ్రైవ్ చేయట్లేదని. సో, అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ ట్రాఫిక్లో కొద్దిగా కష్టం. ఇక్కడ ముందు డ్రైవింగ్ వచ్చి అక్కడికి వెళ్ళి డ్రైవ్ చేయడం వేరు, కానీ అక్కడ డ్రైవింగ్ వచ్చి ఇక్కడ అంటే డ్రైవ్ చేయలేము అన్నమాట. అందుకనే ప్రతిసారి డ్రైవర్ని హెల్ప్కి తీసుకెళ్తున్నాం. అండ్ నా హ్యాండ్ బ్యాగ్ అది నేను హ్యాండ్ బ్యాగ్ని డైపర్ బ్యాగ్ పర్పస్లో తీసుకున్నా. బట్ దాంట్లో ఆ, అంటే డే బై డే కొద్దిగా తగ్గుతాయిలే సామాన్ అనుకున్నా, కానీ ఇంకేమైపోతున్నాయి అని అంటే ఆ ఒక్క బ్యాగ్ పట్టుకొని ఎటు వెళ్ళినా అన్నట్టు అన్ని దాంట్లోనే పెట్టేసరికి ఆ బ్యాగ్ కూడా సరిపోవట్లేదు. ఇంకొక పెద్ద బ్యాగ్ తీసుకున్నా. ఫర్ now అది సరిపోతుంది అన్నట్టు. అండ్ గజ్వేల్కి మేము ఎప్పుడు రాలేదు, మా అత్తమ్మ వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు అడ్రస్ చెప్తే ఇంకా వాళ్ళ కొత్త ఇంటికి మేము వెళ్- వెళ్ళినాము డైరెక్ట్గా. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే కొత్త ఇంటికి కాదు, మా చుట్టాలందరూ మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇల్లు కూడా గజ్వేలే అన్నమాట. అక్కడ ఉన్నారు. కొత్త ఇంటి కాడ జస్ట్ అవసరమైన వాళ్ళు ఉండి పనుల కోసం నడిపిస్తున్నారు అన్నట్టు. మా అందరినీ వాళ్ళ ఇంటికి రమ్మంటే మేము ఆ కొత్త ఇంటి కాడికి ఆల్మోస్ట్ వెళ్ళి మళ్ళీ అక్కడ నుండి వెనక్కి రిటర్న్ వీళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
మేము కొత్త ఇల్లేమో అని కొత్త ఇంటికి పోయినాం. మళ్ళీ ఆడదాకా పోయినాక
మళ్ళీ రివర్స్ వచ్చినాం ఈ ఇంటికి, మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంటికి. ఇక్కడ Trends ఉంది నాన్న.
We are going there. అందా? ఏం దేనికది?
ఆ, గిడ నీది ఉంది. అదే నీది షర్ట్ అన్నావు కదా, బ్లాక్ అది.
ఏం షర్ట్? ఆ తర్వాత చూద్దాం. ఇగో ముంగట ఇది కాదు, ఇంకొంచెం ముందుకు పోయి నెక్స్ట్ రైట్.
యాక్చువల్లీ లోకల్లోనే ట్రెండ్స్ ఉంది కదా మా వెమ్లాల్లో.
వేస్ట్ అట. ఆ, ఇగో ఇక్కడ రైట్ కొట్టు.
ఈయనకు బ్లాక్ షర్ట్ కానీ అది లోపలికి
ఎందుకు మంచిగానే ఉన్నాయి అందులో.
ఇగో ఇక్కడ రైట్.
మన అక్కడ ఏం లేదు లోపల.
అదే ట్రెండ్స్ అంటే మంచిగానే ఉంటుంది, బ్రాండ్ అయినా అది.
ఇదే ఇదే సంగతి.
ఈ సందులో స్ట్రైట్ వా.
ఈ అక్కోళ్ళు బాగుంది, మంచిగా కట్టారు, ఐడియా బాగా అనిపించింది నాకు. కింద వదిలేసి మీద
కానీ పిల్లర్లే, ఏం పిల్లర్ సైజ్ అది అబ్బో.
ఇదే కదా రైట్, అదే ముందటి రైట్ కదా.
కా- కొద్దిగా ముంగడికి, అమ్మా ముంగడిదిరా.
సో, మేము ఇంటికొచ్చినాం. మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంటికి, నాకు అక్క అయితదనమాట. వాళ్ళ ఇంటికొచ్చినాం. సో, వచ్చి కాసేపు మాట్లాడి అవి చేసిన తర్వాత ఇక ఆహ్, మేము ముప్పై రెండు కిలోల పూల హ్మ్, బంతి పూలు తెచ్చినాం అన్నట్టు. అవన్నీ కుచ్చుకుంటూ కూర్చున్నాం. మా పెద్దమ్మ వాళ్ళు ఒరిజినల్ పువ్వులు పెట్టడానికే ప్రిఫర్ చేస్తారన్నట్టు. బట్ అంతా లిటిల్ ఒక ఐదారు గంటలు కూర్చొని మేము ఐదారుగురం కూర్చున్నాం అన్నమాట. అంత కూర్చున్నందుకైతే నెక్స్ట్ డే ఆహ్, పెట్ తర్వాత చూస్తారు. పెట్టిన తర్వాత ఇల్లు క కళ వేరే అనిపించింది. ఎంతైనా ప్లాస్టిక్‌వి ఇవి వేరు, ఒరిజినల్ పువ్వులు వేరు అనేసి. బట్ లిటరల్‌గా ఐదారు గంటలు పట్టింది మొత్తం ఐదారు కూర్చు కూర్చొని కూడి కూర్చితే. సో, అట్లా అయిన తర్వాత ఇక నైట్ అవన్నీ సర్దుకొని పడుకున్నాము. నేను ఒక వన్ టూ అవర్స్ పడుకున్నా కానీ అక్క వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, సౌమ్య వాళ్ళు వాళ్ళైతే పడుకునే పడుకోలేదన్నమాట. ఇక మార్నింగ్ లేచి వాళ్ళు వెళ్ళిర్రు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ తర్వాత మేము వెళ్ళినాము. గృహప్రవేశం చాలా బాగా జరిగింది. సో, ఇందాక చెప్పిన కదా, ఇది ముప్పు ఆహ్, ప్ర- ఆహ్, గ్రామాలకి ఇచ్చిన ల్యాండ్‌లో కట్టుకున్నారనమాట. సో, ఆ టాపిక్ వచ్చింది కాబట్టి నిజంగా ఆ ఊరిని కంప్లీట్‌లీ లూజ్ అవ్వడం అనేది చాలా పెద్ద థింగ్. రీసెంట్‌గా మా ఊరికి గూడెంకి వెళ్తే మా ఇల్లు అలా కొద్దిగా మా అక్కడ పాత ఇల్లు ఉంటుంది, అది వెళ్ళిపోయి ఊరంతా మారిపోయి, మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే అక్కడ మా అమ్మమ్మ వాళ్ళు పాతిల్లు మాకు బాగా ఇష్టం అన్నమాట. ఆ ఇల్లు తీసేస్తేనే మస్తు బాధ అనిపించింది. అట్లాంటిది ఉన్న పుట్టి పెరిగిన ఊరు, దాంతో ఎన్ని మెమరీస్ ఉంటాయి. ఆ ఊరికి ఊరే నీళ్ళల్లో మునిగిపోయింది. ఇంక లైక్ తిరిగి రాదు అని ఆ ఫీలింగ్ అయితే అసలు ఎట్లుంటుంది కదా అసలు. నిజంగా ఎంత మళ్ళీ ల్యాండ్ ఇచ్చి అక్కడ ఇల్లులు కట్టుకున్నా సరే ఆ ఊరితోనున్న కనెక్షన్, ఆ జనాలతోనున్న కనెక్షన్, ఆ మెమరీస్ అనేది తిరిగి రావనిపించింది. బట్ ఇక ఏం చేస్తాం, వెయ్యి మందికి మంచిది అయిద్ది అన్నప్పుడు ఇక ఇలాంటివి తీసుకోవాలి కదా. బట్ ఎంతైనా కొద్దిగా అదన్నమాట. సో చ- చుట్టుపక్కల మొత్తం కొత్తిల్లులే అన్నట్టు. అందరూ కొత్తిల్లు కడుతున్నారు. ఆ స్ట్రీట్‌లోనే అపోజిట్‌లో అక్కడ ఇటు ఒక వారంలోనే ఓ రెండు మూడు ఉన్నాయి. ఈవెన్ మా మా పెద్దమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళది పక్కనే ఉంటది. వాళ్ళది కూడా నెక్స్ట్ వీకే ఉందన్నమాట. సో, అండ్ వీళ్ళేంటంటే ఇచ్చిన ల్యాండ్ మొత్తంలో ఎక్కువ ఖాళీ జాగా ఉంచుకొని ఆహ్, వాళ్ళకి సరిపడేంత పెట్టుకున్నారు. ఎందుకంటే పెద్దమ్మ, పెద్దనాన్న ఎక్కువ ప్రిఫరెన్స్ వాళ్ళకి అట్లా అని చెప్పేసి అట్లా పెట్టుకున్నారన్నట్టు. రేపు మా కోడలు వచ్చినా కూడా ఇంటి ముందట అంత జాగా మస్తు ఉంటదని చెప్పేసి. అండ్ ఇక్కడ ఈవెన్ పెద్దగా కట్టి రెంట్‌లకి ఇయ్యడానికి కూడా ఉండదు కదా! ఎందుకంటే అందరూ ఓన్ హౌసెసే. సో, ఏం ప పర్పస్ ఏముంది పెద్దగా కట్టి అంటే రెంట్‌ల పర్పస్‌లో కూడా కట్టడం కూడా డజంట్ మేక్ సెన్స్ అన్న వర్షన్‌లో కట్టిర్రు. బట్ మంచి ల్యాండ్ ఉండే ప్రశాంతంగా ఉంది. ఇలాంటివి ఏంటంటే ఒక పదేళ్ల తర్వాత ఇవంతా మంచిగా ఒక ఆహ్, ఏమంటే స్ట్రక్చర్డ్‌గా ఒక లైన్ ప్రకారంగా కడతారు కదా! ఫ్యూచర్‌లో మస్తు ఉంటాయి అనిపించింది. ఎందుకంటే మా అక్క వాళ్ళది రుద్రారం అని మా ఊరు దగ్గర. వాళ్ళది కూడా ఇట్లే ముప్పు గ్రామం అన్నమాట. వాళ్ళు ఆల్రెడీ ఇల్లు కట్టుకొని ఐదారు ఏండ్లు అవుతుంది. అదంతా కా మొన్న వెళ్తే వాళ్ళ ఇల్లు ఆ కాలనీ లాగా మంచిగా అయిందన్నమాట. సో, కమింగ్ బ్యాక్ టు గృహప్రవేశం. మా కార్తీక్ ఇట్లా ఏమంటారు మన పుస్తెలు అవి పట్టుకొని తిరుగుతారు కదా! అట్లా ఆ తల కట్టుకొని తిరిగిండు. అంటే మా ఆడపడుచు పెళ్ళికి మేము లేకపోయినా ఆ గృహప్రవేశంలో వీళ్ళిద్దరే మా అన్న ఉన్న ఆడపడుచు చేస్తారు కదా! అక్కడ మేము ఉండడమైనా ఏదో ఒక వన్ పర్సెంట్ తృప్తినిచ్చింది. కార్తీక్ అక్కడ ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని చే చేయడమైనా సరే. అండ్ కార్తీక్ కూడా ఏంటంటే చాలా వాటికి మనం లేము, మిస్ అయినాము అన్న వర్షన్‌లో ఎక్కడ వీలైతే అక్కడ హెల్ప్ చేయాలి, ఉండాలన్నట్టుండే అన్నమాట. మాకు కూడా అట్లే ఉండే. అందుకనే మేము ముందు డేనే వచ్చినాము. మా మామయ్యనైతే రెండు మూడు రోజుల ముందే వెళ్ళిర్రు అన్నట్టు.
దేవ శరణాగతవత్స
ఇట్లా పెట్టాలి.
ప్రావృణస్వ కృతేన స్వాహా. అగ్నయే సప్తవతయ ఇదన్న మమ.
మేము కాలు మొక్కురు బిడ్డ.
వాళ్ళు ఉప్పుకే రాదు కదా, వరకే పోతారు.
ఆ. డబుల్ మొక్కురు ఇప్పుడే మావయ్య అత్తమ్మ.
మళ్ళా మళ్ళా అన్నం పప్పు చూడు. మళ్ళీ ఇట్రా ఇట్రా ఇట్రా. ఆ, మళ్ళా మళ్ళా.
ఇక మా శ్రేయాన్సి వాళ్ళు కూడా వచ్చిర్రు. యాక్చువల్ దీని తర్వాత ఫాలోడ్ బై మేమందరం వేములవాడకి వెళ్ళేది ఉందన్నమాట. సో, ఇక్కడికి డైరెక్ట్ వచ్చేసారు. ఇక కశ్విని, శ్రేయాన్సిని, శ్రేయాన్సి నావి కొన్ని ఫోటోలు, వీడియోలు ఎప్పుడు లేవన్నమాట.
ఎక్కువ లేవని చెప్పేసి ట్రై చేసిన. మా శ్రేయాన్సి కూర్చుంటుంది కానీ కశ్వి నేను ఉంటూనే ఉంటుంది. పాపం వాళ్ళిద్దరిది తీయాలని ట్రై చేస్తే అసలు కశ్వి కూర్చునుడే లేదు. బట్ ఏవో కొన్ని కష్టపడ్డా అండ్ కొన్ని తీసిన. ఈ ఫోటోలు వీడియోలు నేను నా ఇన్స్టాగ్రామ్లో పెడితే మీరు అందరూ మా గృహప్రవేశం అనుకున్నారు, మేము హైదరాబాద్లోనో లేకపోతే ఇక్కడో ఏదో అనుకున్నారు. బట్ కాదండి, మా ఆడపడుచుది అనమాట. సో మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోతే వెళ్ళి ఫాలో అవ్వండి. సో that నేను ఈ పిక్స్ ఇవన్నీ అక్కడ మోర్ ఫ్రీక్వెంట్గా పెడతా ఉంటాను. సో మీ మీకు అప్డేట్స్ తెలుస్తాయి. అండ్ ఈ అవుట్ఫిట్ డీటెయిల్స్ స్టార్టింగ్లో పేరు చెప్పడం మర్చిపోయినా, ఇవి వచ్చేసి జోషి జోషికా కలెక్షన్స్ అనే పేజ్లో అన్నమాట. చాలా సార్లు తీసుకున్న వీళ్ళ దగ్గర నుండి. ఇది కూడా వన్ ఆఫ్ it. And మీకు చాలా నచ్చింది చాలామందికి. సో ఎస్పెషల్లీ కలర్ కాంబినేషన్ అనమాట. సో మీరు నన్ను వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. అండ్ వాళ్ళ పేజ్ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో that మీకు కావాలంటే మీరు వెళ్ళి పర్చేస్ చేయొచ్చు. అండ్ మార్నింగ్ లేచిన తర్వాత నాకు టీ పడకపోతే అస్సలు డే స్టార్ట్ అవ్వదు అనమాట. మార్నింగ్ ఆ పనులు ఆ హడావిడిలో నేను టీ తాగలేదు. సరే అని చెప్పేసి బయటకు వెళ్దామని అంటే మా తమ్ముడు బయటికి తీసుకుపోయిండు. సో బయటకు వెళ్ళాము. అండ్ ఆల్సో మా డాడీ కూడా గృహప్రవేశాని కోసం అని చెప్పేసి వస్తున్నారు. సో డైరెక్షన్ కూడా ప్రాపర్గా తెలియకపోతే చూపించవచ్చు అని చెప్పేసి మేము వెళ్ళే టైంకి డాడీ ఫోన్ చేస్తే డాడీని కలిసి టీ తాగి వద్దామని చెప్పేసి వెళ్ళినాము. అక్కడ వెళ్ళిన తర్వాత కాడ ఇక్కడ ఇట్లా కోళ్ళు ఉన్నాయి.
ఇరికిచ్చిర్రు డాడీ, ఊపిరి కూడా ఆడతలేవు వాటికి పాపం బిడ్డ. అవు అక్కడ కదా ఎట్లుంది దాని పరిస్థితి. అవు
ఫస్ట్ దీన్ని చూడు.
నీలా డ్రెస్ నీకలేదు కదా.
ఆ మెడలు అవన్నీ ఎందుకంటావు? దొరవా ఇవేంది ఇవన్నీ?
సరే ఇది తీసుకో.
అయినా పందుల్లాగా వాటిని కోసుకొని తిని చికెన్ నాన్ వెజ్లు తినేటోళ్ళకి ఇలా జాడి జాలిపడే హక్కే లేదనుకోర్రి. బట్ స్టిల్ అంటే ఇట్లా కళ్ళ ముందట చూస్తే బాధ అయితే అనిపిస్తుంది అనమాట. ఇలాంటి మూమెంట్లనే చల్ అసలు వెజ్కే వెళ్ళిపోదాము, ఏంది ఇది హింసించడం అనిపిస్తుంది. బట్ మళ్ళీ will go back to the same. But ఏమో ఆ సెమీ అనేది మేబీ ఒకటి ఫిగర్ అవుట్ చేసుకోవాలి హింస లేకుండా ఇలా అన్నట్టు. ఎస్పెషల్లీ ఏమో మేబీ అవి చిన్న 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 కోళ్ళు అయ్యేసరికి బాగా హిట్ అయింది అన్నట్టు. కొన్ని కొన్నిసార్లు నాకు ఇట్లా అనిపించి ఒక సర్టెన్ పీరియడ్ నాన్ వెజ్ బంద్ చేస్తా. బంద్ చేసిన తర్వాత మళ్ళీ ఏదో ఒక మూమెంట్లో అంటే ఇండ్లల్లో ఫంక్షన్లలో మా సైడ్ ఎక్కువ నాన్ వెజ్జే ఉండేసరికి ఎంత అనుకున్నా కూడా అవాయిడ్ చేయలేమన్నమాట. సో అట్లా జరుగుతుంది. అయితే అట్లా చాయ్ తాగేసి మేము వెళ్ళినాము. డాడీ కూడా వచ్చారు, అందరికీ పత్రికలు పంపించి పంచిర్రు. ఫస్ట్ టైం నేను నార్మల్గా డాడీ నాకు ఇల్లు ఇల్లు అవుతారు నాన్న, ఇల్లు ఇల్లు అవుతారు నాన్న అని చెప్పేసి చెప్తా కదా. కానీ మా డాడీకి ఏంటంటే నేను ఇక్కడ లేకపోయేసరికి ప్రతి ఈవెంట్కి నేనుంటే కైండ్ ఆఫ్ వెళ్ళి అన్ని ఈవెంట్లలో అటెండ్ అవ్వడం ఒకలా ఉంటది. నేను లేనప్పుడు ఒకలా ఉంటది కదా! ఈసారి మా డ్యాడీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికొస్తే నేనే అందరిని ఇంట్రొడ్యూస్ చేసిన. మా డ్యాడీ కంటే ఎక్కువ చుట్టరికం నాకు తెలిసి నేను ఇంట్రొడ్యూస్ చేసి, డ్యాడీ ఈళ్ళు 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 డ్యాడీ ఈళ్ళు ఈళ్ళు ఈళ్ళకివ్వండి, ఈళ్ళకివ్వండి అది ఇది కూడా నేను చెప్పినా అనమాట. సో, అట్లా చెప్పడం బట్ భలే అనిపించింది. సో, డ్యాడీ అట్లా పత్రికలు అవన్నీ ప- పంచి తినేసి బయలుదేరారు. తర్వాత మేము ఇంకా సేపు ఉండి మేము కూడా అన్ని లగేజ్ సర్దుకొని వెళ్ళినాం. యాక్చువల్ ప్లాన్ అయితే నెక్స్ట్ డే వరకు ఈవినింగ్ వరకు కూడా ఉండాలి. కానీ ఏమైందనంటే ఒకటి కశ్వికి బాగా కోల్డ్ అయిందన్నట్టు. ఆహ్, సో, అదొకటి అండ్ నెక్స్ట్ జనాలు కూడా ఎక్కువున్నారు. సో, ఈరోజు ఇక్కడే నైట్ స్టే చేయాలి కదా! పడుకోవాలి కదా! సో, అక్కడ అక్క వాళ్ళ ఇంట్లోనూ ఇక్కడ కూడా నిద్రకి ఇబ్బంది అయితది. ఈ చిన్న పిల్లని తీసుకొని ఈడ ఉంటే నైట్స్ ఆమె అసలే చాలా సార్లు లేచి డిస్టర్బ్ చేసింది ముందు రోజు నైట్ కూడా. సో, బెటర్ వెళ్తే బెటర్‌లే అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే మా అక్క బావ ఎట్లాగో వాళ్ళు జస్ట్ వచ్చి అటెండ్ అయ్యి వెళ్ళాలన్నదే వాళ్ళ ప్లాన్ అన్నమాట. సో, మా అక్క వాళ్ళు, బావ వాళ్ళు వేములవాడకి వెళ్ళిపోతున్నారు. సో, సరే వాళ్ళు వెళ్తున్నారు కదా! వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తా అని చెప్పేసి నేను కశ్వి వచ్చేసినాం. కార్తీక్ ఉన్నాడు అన్నట్టు. నెక్స్ట్ డే వరకు ఉండి ఇల్లు అంతా సర్దడానికి వాటికి చేసి కొద్దిగా అవన్నీ చేసిన తర్వాత నెక్స్ట్ డే సాయంత్రం అట్లా వాళ్ళు ఓడిబియ్యం పెట్టిర్రు. మేము నిన్న స్- పెట్- పోసిన ఓడిబియ్యమే వాళ్ళు ఓడిబియ్యం పెడితే వాళ్ళు తినేసి అవన్నీ చేసి నైట్ వరకు వాళ్ళు వచ్చారు అన్నట్టు. సో, నేనైతే ముందు డే నైటే వచ్చేసిన. సో, అట్లా మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశం జరిగింది. నేను అటెండ్ అయినా అండ్ మా ఫ్యామిలీలో ఫస్ట్ ఈవెంట్ కదా నేను చూపించింది. <laughs> సో, మీకేమనిపించింది నాకు కింద కమెంట్ చేయండి. అండ్ మోర్ ఇంకా చూపించాలి డీటెయిల్గా అని అంటే ఎవ్రీబడి అంత కంఫర్టబుల్గా ఉండరు కదా! అందుకనే నాకు అసలు అడగాలి, ఆహ్, పెట్టిన తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్ ఆహ్, పెడితే ఎట్లుంటది అన్న అనిపిస్తుంది అనమాట. అందుకే పెట్టను. బట్ నెక్స్ట్ పెళ్ళి, చెల్లి పెళ్ళికి అయితే అన్నీ పెడతా. సో, అవన్నీ చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Once again thank you so much for watching this video till the end and I will see you all my next video. Until then take care, keep smiling. Bye bye.